బహుశా చాలా రోజుల తర్వాత ఈ మధ్య హిందువుల్లో కొంచెం మార్పు వస్తుంది, ముఖ్యంగా ఎడ్యుకేషన్ పర్సన్స్లో కూడా కొంచెం మార్పు వస్తుంది అనేదైతే ఈ కలకత్తా డాక్టర్ గారిని సీకే సర్కార్ గారిని చూస్తే మనకు అర్థమవుతుంది. ఈవిడ ప్రముఖ గైనకాలజిస్టు. ఈవిడ ఒక ముస్లిం మహిళను కూడా చూస్తుంది, ఫ్యామిలీ డాక్టర్ అనమాట. ఒక ముస్లిం ఫ్యామిలీకి ఖాతున్ అనే ఒక ముస్లిం గర్భిణి, వాళ్ళకు కూడా ఈవిడ ఫ్యామిలీ డాక్టర్ ఉంటారు, ఈవిడ రెగ్యులర్గా చూపించుకుంటారు. అయితే పహల్గామ్ దాడి జరిగిన తర్వాత ఆమె ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే, మీరేమొచ్చేసి మా హిందువులు చంపుతుంటారు, మేమేమొచ్చేసి ఆ వేదన్ని అనుభవించాలి. మీ భర్తను కూడా మా హిందువు చంపితే ఆ వేదన మీకు తెలుస్తుంది తప్ప నా బాధలోనూ నా ముఖంలోనూ మీకు ఆ బాధ కనిపించదు. లేదా మా హిందూ స్త్రీలలో భర్తను పోగొట్టుకున్నటువంటి హిందూ స్త్రీలలో ఆ బాధను చూసినా మీకు ఆ బాధ కలగదు. కేవలం మా హిందువులు మీ భర్తలు చంపితే తప్ప మీకు ఆ వేదన కనిపించదు, ఆ వేదన తెలియదు. కాబట్టి మీరు మమ్మల్ని చంపుతూ ఉంటే మేము మీకు వైద్యం ఎలా చేయిస్తామమ్మా, మరి నన్ను క్షమించండి, మీరు ఇంకొక గైనకాలజిస్ట్ని చూసుకోండి, నా మనసు అంగీకరించడం లేదు, దయచేసి నన్ను క్షమించండి, ఇంకొద్దు, మీరు ఉగ్రవాదులు కాదు కానీ కానీ ఉగ్రవాదులందరూ మీ ముస్లిమ్సే, ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు కాదు కానీ ఉగ్రవాదులందరూ ముస్లిమ్సే. మీరు మతం అడిగి హిందూ పేర్లు అడిగి కేవలం మత ప్రాతిపదికన మీరు చంపుతుంటే అది ఉగ్రదాడి కాదు, మతతత్వంపై దాడి. ఉగ్రవాదం పేరుతో హిందూ మతాన్ని మీరు తొక్కే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరంటే మీరు కాదు, మీ సమాజం. కాబట్టి నన్ను క్షమించు, నేను ఇక మీకు వైద్యం చేయలేను, ఇది మీ భర్తకు కూడా చెప్పండి అంటూ ఆవిడైతే ఇప్పుడు ఆవిడకి వైద్యం చేయడం లేదు. అయితే దీనిపైన కేసు వేస్తాము ఆమెకు సంబంధించినటువంటి వారు, అలాగే ఎలా చేయకుండా ఉంటారంటూ బెదిరించారు ముందు. తర్వాత ఈ ముస్లిం మహిళ ఏమొచ్చేసి, మరొద్దు, తప్పు మన వైపే ఉంది, ఈ రోజు ఈవిడ, రేపు ఇంక మొత్తం సమాజం మొత్తం మన లేదో ఒక రోజు వెలేసే పరిస్థితులు అయితే వస్తాయి, ఆ రోజు కోసమే మనం ఎదురు చూడాలంటూ ఆవిడ కూడా డాక్టర్ గారికి సపోర్ట్గానే మాట్లాడారు. అంటే తెలుస్తుంది కదా మహిళలు ఎలా ఉంటారు. అది ఇప్పుడే ఒక న్యూస్ అయితే వచ్చింది.